Hallelujah, praise the lord అండి. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు, మీకు క్షేమము విస్తరించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అనుదినము దేవుడికి ఇవ్వవలసిన సమయం విషయంలో జాగ్రత్తగా ఉంటున్నారా? మనము మన శరీర పోషణకు, మన ఫిజికల్ అపియరెన్స్కు ఎంత ప్రయారిటీ ఇస్తామో, మన ఆత్మ పోషణకు, దేవుని ఎదుట మన ఆత్మ కనపడుటకు ఏ విధంగా సిద్ధపడుతున్నాం అన్నది కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి కంపల్సరీ. ప్రభువారిని మీకు సహాయం చేసేవాడిగాను, లేదా ప్రభువారు మనకు రక్షణ ఏర్పాటు చేసిన విధానం బట్టించి ఆయన మహిమపరిచి ఆయనకు కృతజ్ఞత చెల్లించేవారిగా కన్నా కూడా మనము దేవుణ్ణి దేవునిగా చూసినప్పుడు మన యొక్క హృదయంలో కృతజ్ఞత మరింత ఎక్కువ వస్తుంది. అంటే ప్రభు మనకు చేసిన కార్యములు బట్టి కాదు, కానీ ప్రభువును ప్రభువుగా స్తుతించడము మనము నేర్చుకోవాలి. ఇశ్రాయేలు చేసింది అదే. వారి మధ్య అద్భుత కార్యములు జరిగినంత కాలము దేవుని వెంబడించారు. దేవుడి యొక్క గొప్పతనాన్ని వారు కొనియాడారు. కానీ దేవుణ్ణి దేవుడిగా ఆరాధించలేకపోయారు. అందుకే ఆయన ఇశ్రాయేలును బట్టి తమ హృదయంలో నొచ్చుకున్నారని వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, గాయము కట్టువాడు ఆయన, గాయము చేయువాడు ఆయనే. కనుక మనకున్న గాయములన్నింటినీ బట్టి కాక సమస్తమును చక్కపరిచే దేవునికి మనము జనాంగమై ఉన్నామని అతిశయించాలి. ప్రభువారు నక్షత్రముల సంఖ్యను నియమించి ఉన్నాడు. వాటన్నింటికీ ఆయన పేరులు పెట్టుచున్నాడు. వాటిని పేరు పెట్టి పిలుచు దేవుడు నిన్ను నన్ను కూడా పేరు పెట్టి పిలిచువాడు, మర్చిపోయేవాడు కాదు, విడిచివేయువాడు కాదు, ఎన్నడూ ఎడబాయనని వాగ్దానమిచ్చినవాడు, నమ్మదగినవాడు. కళ్ళు మూసుకునండి, కృతజ్ఞతలు చెల్లించుదాం. ప్రభు వారికి మన యొక్క జిహ్వ బలులు సమర్పిద్దాం. దేవుణ్ణి దేవునిగా ఆరాధిద్దాం మన జీవితంలో. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ప్రభువా, మీరు ఊపిరి విడవగా సమస్తము ఊపిరి తీసుకొని బ్రతుకుచున్నాయి తండ్రి. మీరు ఊపిరి బిగబడితే మేమందరము కూడా మంటికి మరలా తిరిగి వెళ్ళే వారంగా ఉంటున్నాం. మమ్మల్ని మీరు ఊపిరిలో దాచుకున్నారు. మీ కృపలో మమ్మల్ని హెచ్చిస్తున్నారు, పోషిస్తున్నారు, దీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. కాచి కంచె వేసి మా ప్రాణాత్మ శరీరముల చుట్టూ కాపాడుతున్నారయ్యా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అత్యున్నతుడవు, సార్వభౌమాధికారివి, సమస్తము మీద అధికారము గలవాడివి. నా జీవితంలో చుట్టాల్లాగా వచ్చిపోయే ఈ యొక్క బాధలకు, ఈ యొక్క కష్టములకు, ఈ లోకంలో సంభవించేటువంటి వేదనలకు నేను కృంగిపోయేవాడిగా కాకుండా నా దేవుడు అనంతుడని, సర్వమునకు సమస్తమునకు అధికారి అని, ఆయన నామంలో ప్రతి దానిని నేను జయించగలనని, నా దేవుడు కొండలకు లోయలకు దేవుడని ఎరిగి, అయ్యా నీ యొక్క సార్వభౌమాధికారమును బట్టి అత్యున్నతను బట్టి నిన్ను మహిమపరుస్తున్నాను తండ్రి, ఘనపరుస్తున్నాను ప్రభువా, ఆరాధిస్తున్నానయ్యా, కొనియాడుతున్నానయ్యా అంటూ ప్రభువా మిమ్మల్ని దేవుడిగా కలిగినందుకు అతిశయిస్తూ మీ సన్నిధిని మోకాళ్ళేసి ప్రార్థనలో ఏకీభవించుతున్న ప్రతి బిడ్డను పేరు పేరున ప్రభువా పిలవండి తండ్రి, పేరు పేరున దర్శించండి తండ్రి, పేరు పేరున వారి యొక్క అవసరతలన్నీ మీ మహిమలో తీర్చండి ప్రభువ. మా యొక్క ఆలోచనలు చిన్నవి తండ్రి, భూమికి ఆకాశమునకు ఎంత వ్యత్యాసం ఉన్నదో మా యొక్క ఆలోచనలకు మీ యొక్క ఆలోచనలకు తలంపులకు అంత వ్యత్యాసం ఉన్నది ప్రభువ. అయినప్పటికీ తండ్రి యేసయ్య మమ్ములను మీ యొక్క ఆలోచనలో ఉంచుకొని దీవించే దేవుడవు ప్రభువ. కనుక నేను పుట్టక మునిపే నియమింపబడిన దినములో ఒక్కరోజునను కాక మునిపే నా జీవితానికి కావలసిన ప్రణాళికనంతటినీ సిద్ధము చేసిన నా దేవాది దేవుని యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. జరిగిన వాటికి, జరుగుతున్న వాటికి, జరగబోయే వాటికి అన్నింటినీ మీ పాదముల దగ్గర సబ్మిట్ చేసుకుంటున్నానయ్యా మా జీవితాలను అంటూ ప్రభువ. వారి యొక్క విరిగి నలిగిన హృదయంలో నుంచి వచ్చేటువంటి ఆ కన్నీటిని తండ్రి యేసయ్య తుడవండి ప్రభువ. ఆ కన్నీటిని గైకొనండి ప్రభువ. కృతజ్ఞతను అంగీకరించండి ప్రభువ. మా ప్రార్థన మీకు ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా, మా యందు మీరు సంతోషించినట్లుగా మా యొక్క ప్రవర్తన అంతటిని సరిదిద్దండి ప్రభువ. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువ. ఆశీర్వాదములు దయచేయండి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువ. స్వాస్థ్యముతోను బహుమానముతోను వారికి నోటి నిండా నవ్వును దయచేయండి, సాక్ష్యమును దయచేయండి. వారి పోరాటము కంటే వారి సాక్ష్యము గట్టిగా వినబడును కాక ప్రభువా. నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి న్యాయమును చేయండి ప్రభువా. కుటుంబాల్లో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతలతో వర్ధిల్లునట్లుగా ప్రతి కుటుంబము పరలోకము వలె ప్రభు నీ సన్నిధి సంతోషించినట్లుగా ప్రతి ఒక్కరిని ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఇంకా రక్షణ పొందని వారిని గురించి అయ్యా, నశించిపోతున్న వారిని గురించి ప్రార్థిస్తున్నాను అయ్యా. మీ ప్రేమతో వారిని పట్టుకొనండి ప్రభువా. మీ వాక్యమునకు స్పందించే హృదయమును దయచేయండి ప్రభువా. నరకము నుంచి తప్పించుకొనుటకు ప్రభా, ఒక్కరినైనా నీ యొద్దకు లాగుటకు ప్రభా, ప్రతి విశ్వాసికి మీ యొక్క సాక్ష్యమును ప్రభువా దయచేయండి. మీ యొక్క మనస్సును దయచేయండి ప్రభా. అనుదినము మీలో సారూప్యతలోనికి తండ్రి మారుటకు సహాయము చేయండి ప్రభా. వాక్యంలోను ప్రార్థనలోను ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. బలమైన విశ్వాసులుగా నీ బిడలుగా ఉప్పుగా వెలుగుగా ఈ లోకంలో జీవించు భాగ్యమును దయచేయండి తండ్రి. ఏ కుటుంబాలైతే తండ్రి యేసయ్య గొడవలతో సతమతమవుతూ భార్యాభర్తలు డివోర్స్ వరకు వెళ్తున్నారో ఆ కుటుంబాలను దర్శించండి, వారిని స్థిరపరచండి ప్రభువ, సాక్షిగా నిలపండి ప్రభువ. తల్లిదండ్రులను, తోబుట్టువులను, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, స్నేహితులను, శత్రువులను దీవించి ఆశీర్వదించండి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న వారందరినీ లేవనెత్తండి ప్రభా. వృద్ధులు సైతం ప్రభా పసిపిల్లల వలె నీ సన్నిధిని ఉండుటకు సహాయము చేయండి తండ్రి. మీ వాక్కును పంపి వారికి స్వస్థతను దయచేయండి ప్రభువ. ప్రభువ, దీనులను పైకి లేవనెత్తువాడు మీరే ప్రభువ, భక్తిహీనులను నేలకు కూల్చివేయవాడు మీరే తండ్రి. సర్వము సమస్తము అధికారివై ఉండి ప్రభువ సమస్తమును సాధ్యము చేయగల తండ్రికి మొరపెట్టుచున్నాము తండ్రి. ప్రతి ఒక్కరికి శీఘ్రముగా విడుదల వచ్చునుగాక. అయ్యా, ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించు భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.